Karimnagar జిల్లా జమ్మికుంట మండల కేంద్రంలోని కార్యాలయంలో తహసీల్దార్ వెంకట్రెడ్డి మాట్లాడుతూ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం ప్రకారం తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి కార్యక్రమాన్ని నిర్వహించగా జమ్మికుంట తహసీల్దార్ కార్యాలయానికి రైతుల సమస్యల కోసం మూడు వేలకు పైగా దరఖాస్తులు స్వీకరించడం జరిగిందని, ఇందులో సాదా బైనామా కోసం ఎనిమిది వందల అప్లికేషన్లు రాగా, పేరు మార్పిడి కోసం కొన్ని అప్లికేషన్లు రాగా భూభారతి దరఖాస్తుల వేగవంతం జరుగుతుందని, ఆదివారం సెలవు రోజులలో కూడా ప్రతి ఒక్క సిబ్బంది పనిచేయడం జరుగుతుందని, రైతుల సమస్యలు వెంటనే తీర్చాలనే ఉద్దేశంతో భూభారతి దరఖాస్తులను వేగవంతం చేస్తున్నామని అన్నారు. తెలంగాణలోని ప్రజా ప్రభుత్వము రైతుల భూ సమస్యలు పరిష్కారం కోసం ప్రవేశపెట్టిన భూభారతి చట్టాన్ని ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు అమలు చేస్తున్నట్లు తెలిపారు. మండల పరిధిలో గ్రామాల్లో భూ సమస్యల పరిష్కారం కోసం భూభారతి రెవెన్యూ సదస్సులను ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు నిర్వహించినట్లు తహసీల్దార్ వెంకటరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాస్, ఆర్ఐ గడ్డం శంకర్, సత్యనారాయణ, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు కొత్తగా ఎనాక్ట్ చేసుకొని రూల్స్ తెచ్చుకున్న తర్వాత భూభ భూభారతి పోర్టల్ను కూడా మనం తీసుకురావడం జరిగింది. ఈ భూభారతి కొత్త చట్టం ప్రకారం రెవెన్యూ సదస్సులు కూడా జూన్ మాసంలో సో రెండవ తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు మండలంలోని అన్ని గ్రామాల్లో తీసుకోవడం జరిగింది. దీనికి విస్తృత స్పందన రైతుల నుంచి, పట్టాదారుల నుంచి వచ్చింది. దాదాపు మూడు వేల ఎనభై పిటిషన్స్ మనము తీసుకోవడం జరిగింది. ఇందులో సాదా బైనామాకు సంబంధించి పన్నెండు వందల పిటిషన్స్, గవర్నమెంట్ ల్యాండ్కు సంబంధించి రిలేటెడ్ ఇష్యూస్ గురించి ఒక ఆరు వందల పిటిషన్స్, పట్టా ల్యాండ్కి సంబంధించి డిఫరెంట్ మాడ్యూళ్ళల్లో సంబంధించినవి ఇంకొక పన్నెండు వందల పిటిషన్స్, దాదాపు మూడు వేల ఎనభై పిటిషన్స్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. ముందుగా ఈ పిటిషన్స్ అన్నిటికీ మేము నోటీసులు ఇవ్వడం జరిగింది. సాదా బైనామా తప్ప మిగతా పిటిషన్స్ అన్నిటికి కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. సాదా బైనామా విషయంలో హైకోర్టులో స్టే ఉన్న కారణంగా అవి టేకప్ చేయలేదు. మిగతా అన్నిటికి కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ ఇచ్చిన క్రమం కొన్ని కొన్ని పిటిషన్స్ వెరిఫికేషన్ కోసం ఆర్ఐల నేతృత్వంలో టీములు ప్రతి గ్రామాన్ని విజిట్ చేయడం జరుగుతుంది. సో ఆ పిటిషనర్కు ఫోన్ ద్వారా ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ ఎఫెక్టెడ్ వ్యక్తులకు నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. నోటీస్ ఇచ్చి సో వాళ్ళ నుంచి అబ్జెక్షన్స్ తీసుకున్న తర్వాత మోకా వెరిఫై చేసిన తర్వాత వాళ్ళ డాక్యుమెంట్స్ను పరిశీలించి వాళ్ళ పిటిషన్ యొక్క ను డిస్పోజ్ చేయడం జరుగుతుంది, అంటే పరిష్కరించడం జరుగుతుంది. ఇందులో దా భాగంగా ఇప్పటికీ మనము సో నూట పదకొండు అంటే మనం దాదాపుగా ఒక నలభై ఐదు నుంచి యాభై పిటిషన్స్ పరిష్కరించడం జరిగింది. అంటే అంతిమంగా ఎవరైతే దరఖాస్తుదారు ఉన్నాడో దరఖాస్తుదారునికి సంబంధించి ఫైనల్ పాస్బుక్ ఇష్యూ చేయడం కావచ్చు, కరెక్షన్ ఏదైతే భావిస్తున్నాడో పహానీలో అది చేయడం కావచ్చు జరిగింది. లేదా సక్సెషన్ కోసం పెట్టుకుంటే సక్సెషన్ గ్రాంట్ చేయడం కానీ జరిగింది. సో ఈ ప్రాసెస్ కంటిన్యూస్గా జరుగుతుంది. సో కంటిన్యూస్గా జరిగి మొత్తం ఆల్మోస్ట్ అన్ని పిటిషన్స్ దరఖాస్తులు పరిష్కారం అయ్యే వరకు జరుగుతుంది. సో ఈ పిటిషన్స్లో పరిష్ ఈ దరఖాస్తుల పరిష్కారానికి వచ్చే రెవెన్యూ సిబ్బందికి మీ యొక్క దాస్ దస్త్రాలు, మీ భూమికి సంబంధించిన మీకు ఉన్న హక్కు కాగితాలను చూపించడం ద్వారా ఆ సమస్య పరిష్కారానికి దోహదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ రెవెన్యూ సదస్సుల పరిష్కార ప్రక్రియ అనేది అత్యంత పారదర్శకంగా జరుగుతుంది. నోటీస్ ఇవ్వడం ద్వారా జరుగుతుంది. సో ఎటువంటి మధ్యవర్తులను కానీ దళారులను కానీ నమ్మకుండా సో మీ యొక్క సమస్య పరిష్కారానికి ఖచ్చితంగా మీ కాగితాలను ఆర్ఐకి ఇవ్వడం ద్వారా మోకా పరిష్కారం చేయడం ద్వారానే పాజిటివ్గా సమస్యల్ని పరిష్కారం అంటే పరిష్కరించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి మధ్యవర్తులు దళారులు చెప్పే ఎటువంటి ప్రలోభాలకు కానీ ఎటువంటి వాటికి లొంగకుండా సో రెవెన్యూ సిబ్బందికి విచారణ ప్రక్రియలో సహకరించడం ద్వారా మీ యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.